ఏదైనా మనకు ఆన్లైన్ లో డబ్బు పే చేసేది, దానికి ఆన్లైన్ లో వేరే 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 అకౌంట్ నుంచి ఫ్రాడ్ కేసులుగా వస్తూ ఉంటాయి. వాటిని కూడా దీనికి కూడా తమ ఏ ప్రొడక్ట్ ముందుకు జరగదు. సో అలాగే ఇవన్నీ తగ్గించడానికి కూడా చట్టాలు కూడా తీసుకొచ్చారు. అలాగే మన 2008లో బాంబ్ బ్లాస్ట్ అందరికి తెలిసిందే. చాలా మంది దానికి ఎంతో మంది ముందుగా టెర్రరిస్ట్ బాంబ్ బ్లాస్ట్ అన్ని జరిగాయి కాబట్టి దానికి ఇంకొంచెం పెద్దగా తీసుకుందామని.
అలాగే విద్యార్థులకు, చిన్నారులకు అందరికీ శుభాశీస్సులు అందిస్తా ఉన్నాం. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం అనేది మన ఆంధ్ర రాష్ట్రంలో ఎంతో గర్వంగా నిర్వర్తించుకుంటూ వస్తూ ఉన్నాం. పోలీస్ అమరవీరుల యొక్క సేవల్ని మనం గుర్తు తెచ్చుకుంటూ ప్రతి సంవత్సరం అక్టోబర్ 21వ తారీఖున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని మనం వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మార్కాపూర్లో కూడా వందలాది మంది విద్యార్థులు, రాజకీయ ప్రముఖులు, అలాగే పెద్ద పెద్ద ఉద్యోగస్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ పోలీసులకు సంస్మరణం చేసుకుంటూ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉన్నారు. అందుకు మనస్ఫూర్తిగా అందరినీ మనం అందరం కూడా అభినందించాలి. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ అనేది లేకపోతే ఈరోజు మన భారతదేశంలో ప్రజాస్వామ్యమే ఉండదు. ఆ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే విషయంలో పోలీస్ అనే వ్యవస్థ పాటిస్తున్నటువంటి తీరు మనం వర్ణనాతీతం. మనం ఏ రోజు కూడా దాన్ని కొలతలో వేసుకోలేనటువంటి ఇది. ఎందుకంటే పోలీస్ వ్యవస్థ అనేది లేకపోతే లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయటం చాలా కష్టమై ఉండేది. దుర్మార్గులకు ఒక నిలయంగా మన యొక్క భారతదేశం అవతరించి ఉండేది. అటువంటిది ఈరోజు పోలీస్ వ్యవస్థ అనేది పటిష్టమైనటువంటి వ్యవస్థగా తయారై ఎక్కడ అసాంఘికమైనటువంటి కార్యక్రమాలు కానీ, దుశ్చర్యలు కానీ, సంఘటనలు కానీ లేకుండా ఎప్పటికప్పుడు ప్రజల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ రాబట్టి ఈరోజు భారతదేశ జనాభా 140 కోట్లకు చేరటానికి కారణం కూడా మన పోలీస్ వ్యవస్థే అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఇటువంటి పోలీస్ వ్యవస్థని ఇంకా పటిష్టపరచుకోవాల్సిన బాధ్యత మన ఆంధ్ర రాష్ట్ర పౌరులందరికీ ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్రంలో గంజాయి బానిసన పడి యువత అనేక రకాలుగా ఇబ్బందులకు, అనేక రకాలుగా పెడదోవలకు పట్టేటువంటి పరిస్థితి ఉంది. గత 5 సంవత్సరాల్లో ఎన్నో రకాలుగా ఇబ్బందులకు గురయ్యారు. కొన్ని వేల ఎకరాల్లో గంజాయి అనేది పండించి ఈ ఆంధ్ర రాష్ట్రంలో గంజాయి ఆంధ్రప్రదేశ్గా ఆ రోజు నామకరణం వచ్చే విధంగా తయారు చేయడం జరిగింది. అటువంటిది ప్రభుత్వం వచ్చిన తర్వాత గంజాయి మీద ఉక్కుపాదం మోపి, అలాగే యువతను పెడదోవ పెట్టకుండా వారికి మంచి మార్గాల్లో నడిపించాలన్న ఉద్దేశంతో ఒక పక్క పోలీసు వ్యవస్థ, మరొక పక్క రెవెన్యూ వ్యవస్థ, మరొక పక్క రాజకీయ వ్యవస్థ, ఈ మూడు వ్యవస్థలు ఒకే తాటి మీద నడుస్తూ ఈరోజు బ్రహ్మాండంగా అణచివేత కార్యక్రమాలను చేపట్టి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు సంతోషంగా ఉండే విధంగా చేసుకుంటూ ముందుకు పోతా ఉన్న విషయాన్ని ఈరోజు మనం అందరం కూడా గమనిస్తూ ఉన్నాం. ఇదే పరిపాలన, ఈ రకమైనటువంటి పరిపాలన ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ప్రజలకు కావాల్సింది కూడా ఈ రకమైనటువంటి పరిపాలన. కానీ అక్కడక్కడ జరుగుతున్నటువంటి చిన్న చిన్న లోపాలను కూడా సరి చేసుకొని గతంలో మాదిరిగా లోపాలు జరగకుండా, గతంలో మాదిరిగా ఇబ్బందులు జరగకుండా ప్రజలకు కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యతని మన పోలీస్ వ్యవస్థ తీసుకుంటుందని చెప్పి ప్రజలందరికీ కూడా మనవి చేసుకుంటూ మరొక్కసారి పోలీస్ అమరవీరులైనటువంటి పోలీసులకి సంస్మరణ దినోత్సవం సందర్భంగా మా జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you.
So ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ 21వ తారీఖున పోలీసు సంస్మరణ దినోత్సవం జరుగుతుంది. ఇది ఆనవాయితీగా 1959 నుంచి జరుగుతూ ఉన్నాయి. బేసిక్గా మీకు చెప్పాలంటే ఎక్స్టర్నల్ సెక్యూరిటీ అనేది ఆర్మీ చూస్తుంది, ఇంటర్నల్ సెక్యూరిటీ అనేది పోలీస్ మాత్రమే చూస్తుంది. ప్రజల భద్రతల గురించి దేశం అవతల ఆర్మీ ఉంటే దేశం లోపల ఉండే సంఘటనలన్నిటి కూడా పోలీసు బాధ్యత వహిస్తుంది. పోలీస్ అనే పేరుతో ఉండే సిఆర్పిఎఫ్ అంటే సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్లో ఇలాగే అంతరంగిక భద్రతను కాపాడడంలో ఈ రోజున చాలామంది పోలీసులు అమరులయ్యారు. ఆ రోజు నుంచి కూడా ఈ అమరులైన వీళ్ళ త్యాగాలకి ఒక గుర్తింపుగా అక్టోబర్ 21 ప్రతి సంవత్సరం కూడా పోలీసుల స్మృత్యర్థం వాళ్ళకి నివాళులు అర్పించడం జరుగుతుంది. సో మన ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ వారోత్సవాలన్నీ జరుగుతాయి. అక్టోబర్ 21 నుంచి ఒక వారం రోజులు. సో మనకు చనిపోయినటువంటి అంటే చనిపోయినటువంటి కూడా అమరులైనటువంటి మన పోలీస్కి నివాళిగా సో మేము ఈ వారం మొత్తం కూడా వాళ్ళని గుర్తు తెచ్చుకుంటూ, వాళ్ళ సేవలను గుర్తు తెచ్చుకుంటూ, సో వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్ళ.